నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా నూతన ఎస్పీగా ఈజీ అశోక్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. మొదట వేద పండితులతో ప్రత్యేక ఆశీర్వచనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ పలు కామెంట్స్ చేశారు. రూరల్ పోలీసింగ్ను ప్రజలకు చేరువ చేస్తామన్నారు. మహిళలు, చిన్నపిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు. సైబర్ క్రైమ్ అదుపుకు కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. తప్పు చేసిన వారికి, తప్పు చేయని వారికి మధ్య తేడా ఏమిటో చెప్పేలా పోలీసింగ్ ఉంటుందన్నారు.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
गार्ड सलामी टच। गार्ड बाजू टच। श्रीमान, आपका निरीक्षण के लिए सेनमोल गार्ड हाजिर है। गार्ड बगल टच। सेंट्री खड़े है। गार्ड इसा छट।
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
నా సెల్ ఎనికి తీసుకున్నా, సెల్ ఎనికి తీసుకున్నా. కెమెరా వెనక్కి తీసుకో తమ్ముడు.
లోగోలు పెట్టద్దు.
మీ అందరూ కూడా లాస్ట్ టైం ఎట్లా సహకరించారో అలాగే ఇప్పుడు కూడా సహకరించాలి.
నేను అనంతపురం జిల్లా నార్పల గ్రామానికి చెందినవాడిని. మా తల్లిదండ్రులు సుబ్బయ్య, సావిత్రమ్మ. వారికి నేను నాలుగో సంతానం. నేను 2010 గ్రూప్ 1 ఎగ్జామ్స్లో డిఎస్పిగా సెలెక్ట్ అయిన తర్వాత వివిధ ప్రాంతాల్లో కోస్తా, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో పనిచేయడం జరిగింది. అందులో భాగంగా 2014 నుంచి 17 వరకు కడప జిల్లా కడప టౌన్ సబ్ డివిజన్ అధికారిగా పనిచేయడం జరిగింది, దాదాపు 2 సంవత్సరాల 10 నెలల పాటు. ఈరోజు కడప జిల్లా ఎస్పీగా నేను బాధ్యతలు తీసుకుంటున్నాను. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఇకపోతే శాంతి భద్రతలను పరిరక్షించడంలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి హోంగార్డ్ స్థాయి నుంచి జిల్లా ఎస్పీ వరకు అందరి యొక్క భాగస్వామ్యంతో లా అండ్ ఆర్డర్ని కాపాడడం కోసం కృషి చేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మహిళలు, చిన్నపిల్లలు, అమ్మాయిలు వీరి విషయంలో జరిగే నేరాల పట్ల చాలా జాగరూకతతో ఉంటాము. అదేవిధంగా ఆ నేరాలు చేసే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తే లేదని తెలియజేస్తా ఉన్నాను. జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జిల్లా ఎస్పీ ఆఫీస్కి రావడంలో ఎలాంటి సంకోచానికి గురి కావాల్సినటువంటి అవసరం లేదు. రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసింగ్ని మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ డీజీపీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. నా మీద నమ్మకం ఉంచి జిల్లా ఎస్పీగా నన్ను పోస్ట్ చేసినందుకు. వారి ఆలోచనల్లో నుంచి వచ్చినటువంటి టెక్నాలజీని పోలీసింగ్కి అనుసంధానం చేయడం అనే ఆలోచన విధానాన్ని కడప జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం కోసం కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ నేరాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించడంలో మరింత కృషి చేస్తామని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాము. లాండ్ ఆర్డర్ని కాపాడడంలో భాగంగా మీడియా మిత్రుల సహకారము ఇంతకుముందు ఎలాగ అందించడం జరిగిందో 14 నుంచి 17 మధ్యలో ఇప్పుడు కూడా అలాగే అందిస్తారనేసి ప్రజల భాగస్వామ్యాన్ని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంటలెక్చువల్స్ యొక్క భాగస్వామ్యాన్ని కూడా కోరుకుంటున్నాం. వాళ్ళ యొక్క సలహాలు సహకారాలతో మేము మంచి పోలీసింగ్ని, ఫ్రెండ్లీ పోలీసింగ్ని ఇవ్వడం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా తప్పు చేసిన వాళ్ళకి, తప్పు చేయని వాళ్ళకి ఖచ్చితంగా తేడాని చూపించడం కోసం కడప పోలీసింగ్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
సోషల్ మీడియా పోస్టుల కేసులో చాలా సీరియస్గా నడిచే క్రమంలో ఇక్కడ ఎస్పీ గారు హెడ్ క్వార్టర్స్ అటాచ్ అయ్యారు.